నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలంలో సోమవారం మండల అధ్యక్షులు ఉప్పల శంకరయ్య గౌడ్, మన్యం సుబ్రహ్మణ్యం గౌడ్ ఆధ్వర్యంలో మాజీ మంత్రి మరియు వైఎస్ఆర్సీపీ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల వాగ్దానాలను తుంగలో తొక్కిందని, ప్రజలకిచ్చిన హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని, మెడికల్ కళాశాలను ప్రైవేటీకరించాలన్న కుట్రతో పేద మరియు మధ్యతరగతి విద్యార్థుల భవిష్యత్తు ప్రమాదంలో పడిందన్నారు. అలాగే ఆయన మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు చేపట్టినటువంటి కోటి సంతకాల సేకరణను పూర్తి చేసి గవర్నర్ గారికి అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి చిల్లకూరు సుధీర్ రెడ్డి, వైకాపా సీనియర్ నాయకులు తలమంచి సురేంద్రబాబు, ఎంపీపీ ఉప్పల స్వర్ణలత, చిరంజీవి గౌడ్, ఆకుల మధుసూదన్ గౌడ్, పామంచి దుర్గాశేషు, ఇసరాక రమేష్ రెడ్డి, మారంరెడ్డి చిన్నబుజ్జిరెడ్డి, కంచి నీలమ్మ, కంచి శ్రీరాములు తదితర వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రజలకి వైద్యం, విద్య అత్యంత అవసరమని గుర్తించి అందుకు తగిన విధంగా వారికి ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టి దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఆరోగ్యశ్రీ అనేది అమలు చేయడం జరిగింది. అలాగే పేద చదువులు చదువుకునే దానికి ఫీజు రీయింబర్స్మెంట్ కూడా చేయడం జరిగింది. అదే బాటలో మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా విద్య వైద్యానికి అత్యంత ప్రాముఖ్యతనిస్తూ కిందకు తీసుకొస్తూ ఆయన కంటే ఎక్కువగా వైద్యం అయిపోయి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా రికవరీ టైం కూడా ఆ రోగులకి డబ్బు చెల్లిస్తూ 25 లక్షల రూపాయల దాకా కూడా ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకెళ్లారు. అదేవిధంగా దేశంలో ఎప్పుడూ ఎక్కడా లేనటువంటి మనం దురదృష్టవశాత్తు ఓడిపోయాం. నేనట్టయితే ఈ పాటికి ఇంకొక 5, పై సంవత్సరానికి ఇంకొక 5, మొత్తం మెడికల్ కళాశాలన్నీ కూడా వచ్చుండేటి. ఈరోజు ఈ ప్రభుత్వం కళాశాలల్ని ప్రైవేటీకరణ చేయబోతుంది. అది చేస్తే పేద పిల్లలు, ప్రతిభ గల వాళ్ళు వైద్య వృత్తికి దూరం అవుతారు. డబ్బున్న వాళ్ళు మాత్రమే అక్కడ చేరి చదువుకునే అవకాశం ఉంటుంది. ఆ రకంగా బీదోళ్ళకి వైద్య విద్య అందకుండా పోయే పరిస్థితి ఏర్పడింది. అంతేకాకుండా ఈ 17 మెడికల్ కాలేజీలకు అనుబంధంగా 17 సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా వస్తాయి. అందులో ఒక్కొక్క హాస్పిటల్కి 600 బెడ్లు పడకల హాస్పిటల్ ఉంటాయి.
మొత్తం 10,000 పడకలు గల హాస్పిటళ్ళు మన రాష్ట్రంలో 4 మూలలా వచ్చే పరిస్థితి ఉంది. అందువల్ల పేదలకి ఉచితంగా వైద్యం జరిగేది. ఈరోజు ప్రైవేటు పరం చేస్తే వైద్య కళాశాలతో పాటు అనుబంధంగా ఉన్న వైద్యశాలలు కూడా ప్రైవేటు పరం అవుతాయి. పేదలకి ఉచిత వైద్యం అందడం కూడా గగనమైపోద్ది. ఈ ప్రభుత్వం పేదలకు వ్యతిరేకం అయిన ప్రభుత్వం, పేదల నోట్లో మట్టి కొడతా ఉంది. అందువల్ల దీన్ని మనందరం కూడా ఖండిస్తూ దీన్ని ఎదుర్కొందాం. తప్పనిసరిగా కోటి సంతకాలు కార్యక్రమం విజయవంతం చేసి గవర్నర్ గారికి మెమోరాండం సమర్పించి ఈ ప్రైవేటీకరణ అడ్డుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం.
మన వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మన మాజీ శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు తోటపల్లి గూడూరులో కోటి సంతకాలు సందర్భాన్ని మనం అంత ఘనంగా జరుపుకుంటున్నాం. ఎందువలనంటే మనం గత ముఖ్యమంత్రులు చూసాం, ప్రతి పేదవాడికి డబ్బులు లేకపోయినా వైద్యం అందాలా, కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకోవాలని ఆలోచించి ఒక మంచి 17 మెడికల్ కాలేజీలను తీసుకుని వస్తే పేద బడుగు బలహీన ప్రజలందరూ కూడా వాళ్ళ బిడ్డల్ని డాక్టర్లు చదివించుకోవాలని ఆశతో ఏదో 1 లక్ష 2 లక్షల ఖర్చుతో డాక్టర్లు చేసుకోవచ్చిన ఆశతో మనం అందరం ఆశపడి 17 కాలేజీలు మన జగన్మోహన్ గారు తీసుకుని వస్తే, అదే ఈ రోజు ఈ ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు వాటిని అన్నింటినీ ప్రైవేట్ పరం చేసి ఒక డాక్టర్ సీట్ కావాలంటే 50 లక్షలు 60 లక్షలు పెట్టి ఎవరో డబ్బున్నోడే డాక్టర్ కావాలని దురుద్దేశంతో పేదవాడు ఈ మన వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మన మాజీ శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు తోటపల్లి గూడూరులో కోటి సంతకాలు సందర్భాన్ని మనం అంత ఘనంగా జరుపుకుంటున్నాం. ఎందువలనంటే మనం గత ముఖ్యమంత్రులు చూసాం, ప్రతి పేదవాడికి డబ్బులు లేకపోయినా వైద్యం అందాలా, కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకోవాలని ఆలోచించి ఒక మంచి 17 మెడికల్ కాలేజీలను తీసుకుని వస్తే పేద బడుగు బలహీన ప్రజలందరూ కూడా వాళ్ళ బిడ్డల్ని డాక్టర్లు చదివించుకోవాలని ఆశతో ఏదో 1 లక్ష 2 లక్షల ఖర్చుతో డాక్టర్లు చేసుకోవచ్చిన ఆశతో మనం అందరం ఆశపడి 17 కాలేజీలు మన జగన్మోహన్ గారు తీసుకుని వస్తే, అదే ఈ రోజు ఈ ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు వాటిని అన్నింటినీ ప్రైవేట్ పరం చేసి ఒక డాక్టర్ సీట్ కావాలంటే 50 లక్షలు 60 లక్షలు పెట్టి ఎవరో డబ్బున్నోడే డాక్టర్ కావాలని దురుద్దేశంతో పేదవాడు ఈ బిడ్డ కూడా ఒక డాక్టర్ ఒక ఇంజనీర్ చదవాలని ప్రతి ఒక్క కోరికతో కుటుంబాలు ఆలోచించి ప్రతి ఒక్కరు ఆలోచించాలని, మంచి చేసిన వాడికి మనం చోటు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.